హాయ్ అండి, welcome to my channel. ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? Money saving tips, time save అవుతుంది, పని అయితే తొందరగా చేసుకోవచ్చు. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకండి, రాండి వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్ అయితే చూస్తాం. ఇప్పుడైతే బెల్లం తీసుకొస్తాం. దాన్ని స్వీట్ చేసేటప్పుడు బెల్లము తురుముకున్నప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పగలగొట్టే కూడా పగలగొట్ట కాకుండా ఉంటుందని ఇలా చేయండి. చూడండి, చాకులో ఇలా కట్ చేస్తే కూడా గట్టిగా ఉంటుందని ఇలా టిప్స్ ఇలా చేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఆ ప్లేట్ అయితే ఇలా పెట్టుకోండి. ప్లేట్ పెట్టుకున్న తర్వాత బెల్లం ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత గ్యాస్ అంటించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కుక్కర్ పైన ఒక ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒకే ఒక నిమిషం చాలు, ఒక సెకండ్ చాలు. చూడండి, ఒకే నిమిషం చాలు. ఒక నిమిషం అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఒక నిమిషం అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే బెల్లం అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఆరాలి. ఆరిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే చాకులు అయితే కట్ చేస్తున్నాను. ఎలా కట్ ఎలా కట్ అవుతా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే. ఇలా చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలో అప్పుడు పాలకు ఇవ్వచ్చు. మనం స్వీట్ ఎప్పుడు చేయనప్పుడు అప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక బాక్స్లో వేసుకుంటే చూడండి, కట్ చేస్తే తొందరగా కట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. ఎప్పుడు కావాలో అప్పుడు ఒక బాక్స్లో వేసుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ముందుగా తీసుకున్నాను బెల్లం, దాన్ని ఆ బెల్లం చూడు చూపిస్తున్నాను. ఇదైతే ఇది చూడండి, ఇదైతే కట్ చేస్తున్నాను, కాలేదు. ఇలా ఇలా టిప్స్ ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లం అయితే తొందరగా ఇలా కట్ అవుతుంది. మనం ఎప్పుడు కావాలో అప్పుడు పెట్టుకో స్టోరేజ్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇలా పాలు వేసేయచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడు ఖాళీ అయిన కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత సిజర్ తీసుకొని ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత సిజర్లో ఇలా కట్ చేసి వేసుకోండి. పేస్ట్ అయితే నేను ఎలా చూపిస్తున్నా ఇలా కట్ చేసి అయితే వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్, ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ అయితే వేసుకొని బాగా ఈ పేస్ట్ ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలిపితే పేలు ఖాళీ అయిన పేస్ట్ ఉంటుంది, దాంట్లో పేస్ట్ ఉంటుంది, ఇలా వస్తుంది చూడండి. ఇలా బాగా ఒక సెకండ్ పాటు ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే కలిపిన తర్వాత ఆ పేస్ట్ తొక్కలైతే ప పక్కకి తీసుకోండి.
ఇప్పుడు పక్కకు తీసుకున్న తర్వాత ఇలా బాగా అయితే కలుపుకోండి. ఇప్పుడైతే విమ్ జెల్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు సర్ఫ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. విమ్ జెల్ కొంచెంగా వేసుకోండి. విమ్ జెల్ వేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెంగా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసి ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి, ఇలా బాగా కలుపుకోండి. మనము మిక్సీ అయితే జిడ్డు పట్టిపోయిందని ఎక్కువగా మనం డైలీ మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఇది ఎక్కువగా గలీజ్ అయిపోతుందని ఇలా తుడిచి చూడండి. మిక్సీ అయితే క్లీన్ అయిపోతుంది, కొత్తట్లాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది చూడండి. మిక్సీని ఇలా తుడుచుకోండి. చూడండి, మనం ఇలా అప్లై చేస్తే చాలు మిక్సీ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. కోల్గేట్ వేసుకున్నాం దాన్ని అందువలన క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది మిక్సీ అయితే. ఇప్పుడైతే గ్యాస్ కూడా తుడుచుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ఖాళీ అయిన వాటర్ can తీసుకోండి. తీసుకున్న తర్వాత నేనైతే ముందుగా హోల్స్ పెట్టుకున్నాను. ఇలా స్టవ్ అంటించుకొని ఒక పిన్ సహాయంతో ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే వాటర్ క్యాన్లో పోసుకోండి. పోసుకున్న తర్వాత చూడండి, బాటిల్ అయితే క్లోజ్ చేసి మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. గ్యాస్ చూడండి, ఎంత జిడ్డు ఉన్నా ఎంత మరకలో ఉన్నా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. ఇప్పుడైతే స్లాబ్లో చూడండి, ఎంత గలీజ్ ఉన్నా కూడా ఇలా తుడుచుకుంటే క్లీన్ అయిపోతుంది. మనం వంట చేస్తాం దాన్ని అక్కడ స్లాబ్లో అయితే ఇలా గలీజ్గా ఉంటుందని ఇలా తుడిచి చూడండి, క్లీన్ అయిపోతుంది. డోర్ క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు, గ్యాస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గ్యాస్ అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అప్లై చేసి ఇలా తుడిస్తే చాలు, క్లీన్గా వదిలిపోతుంది, తలతలా మెరిసిపోతుంది గ్యాస్ పొయ్యి అయితే చూడండి. ఇలా తుడుచుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా తుడుచుకోండి. గ్యాస్ పొయ్యి అయితే క్లీన్గా వదిలిపోతుంది, తలతల మెరిసిపోతుంది. ఇది ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా తుడిచి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు, డోరు ఫ్రిడ్జ్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఎక్కడైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు లేకపోతే మ్యారేజ్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అయితే తీసుకో వెళ్తాం దాన్ని అది హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అయితే పగిలిపోతుందని ఇలా చేయండి, ఒక బ్యాంగిల్ కూడా పగలేలే. ఇప్పుడు ఒక సాక్స్ ఏదైనా ఒకటి తీసుకోండి, పాత సాక్స్ ఏదైనా ఉంటే ఒకటి తీసుకోండి. సాక్స్ తీసుకున్న తర్వాత ఇలా రివర్స్ అయితే చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా రివర్స్ రివర్స్ అయితే చేసుకోండి. తర్వాత చేతికి ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం బ్యాంగిల్స్ వేసుకుంటాం, దాన్ని తొడుక్కుంటాం, దాన్ని అలా తొడుక్కోండి సాక్స్ పైన. నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి.
బ్యాంగిల్స్ అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు నిదానంగా అయితే వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. ఇలా బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత ఇలా రివర్స్లో అనుకోండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా అయితే ఇప్పుడు అనుకోండి, నిదానంగా అయితే అనుకోండి. చూడండి, ఇలా రివర్స్లో అనుకోండి, నిదానంగా తీయండి. ఇప్పుడు ఇలా అనుకుంటే బ్యాంగిల్ స్టాండ్ లాగా ఎంత బాగుందో చూడండి. ఇలా సైడ్లో ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. చూడండి, ఒక స్టాండ్ లాగా ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఒక గాజు కూడా పగలేలే, మనం ఎక్కడికైనా అక్కడ తీసుకువెళ్ళొచ్చు. ఒక గాజు కూడా పగలేలే, అలానే నీట్గా ఉంటుంది చూడండి. ఎక్కడైనా తీసుకోపోవచ్చు, ఒక గాజు కూడా పగలేలే హ్యాండ్ బ్యాగ్లో తీసుకుపోతే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అయితే ఒక గాజు కూడా పగలేలా, అలానే నీట్గా ఉంటుంది. మరో మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఖాళీ అయిన ఒక వాటర్ can, ఒక జ్యూస్ వాటర్ can, ఏదైనా ఒక వాటర్ can అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత పైనుండే కవర్ కవర్ ఉంటుందని ఆ కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాక తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత చాక అయితే గ్యాస్ పైన అంటించి వేడి చేసుకోండి. ఇలా సగభాగాన్ని అయితే కట్ కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఇలా అయితే ఇప్పుడైతే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక పిన్ను తీసుకోండి. పిన్ అయితే స్టవ్ అంటించుకొని వేడి చేసుకోండి. చూడండి, వేడి చేసుకున్న తర్వాత ఇలా వాటర్ can పైన మూత ఉంటుందని ఇలా హోల్స్ రెండు హోల్స్ అయితే పెట్టుకోండి. ఈ పక్క ఈ పక్క రెండు హోల్స్ అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా హోల్స్ పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే హోల్స్ పెట్టుకోండి. పిన్నులో స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే హోల్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే హోల్స్ అయితే పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత ఒక సూది తీసుకొని దారం ఎక్కించుకోండి. ఇలా దారం ఎక్కించుకున్న తర్వాత ఇలా సూదిలో వాటర్ క్యాన్కి ఇలా ఎక్కించండి. చూడండి, ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇలా అనుకుంటే ఇప్పుడు కాకుండా ఉంటే ఇప్పుడు వాటర్ can అయితే మూత అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి ఈ సూది ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా ఈ సైడ్ ఇలా అనుకోండి. చూడండి, దారం అయితే పైన పక్క వచ్చా. ఇప్పుడైతే వాటర్ క్యాన్లో ఇలా సూది పైన పక్క ఇలా అనుకోండి. ఇలా అనుకొని ఇలా ఈడ్చుకోండి. ఇప్పుడు మరో పక్క హోల్స్ ఉంటుందని ఇలా అయితే అనుకొని చూడండి. ఇలా స్క్రబ్బర్లో ఇలా పెట్టి మరో టైం అయితే చూపిస్తున్నాను చూడండి మీకైతే. ఇప్పుడు స్క్రబ్బర్ అయితే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి, ముందు ఎలా చూపిస్తున్నానో అలా నేను ఎలా చూపిస్తున్నానో అలా చూపిస్తున్నాను. మరో టైం అయితే ఇలా హోల్స్లో ఇలా పెట్టుకున్నాం దాన్ని. ఇప్పుడు వాటర్ can మూత ఇప్పుడైతే ఓపెన్ చేయండి. ఇప్పుడు సూది ఇలా ఈడ్చుకోండి. పైన పక్కన ఎలా చూపిస్తున్నానో అలా నిదానంగా అయితే ఈడ్చుకోండి.
ఇప్పుడైతే ఇలా ఈడ్చుకోండి. ఈడ్చుకున్న తర్వాత వాటర్ can మూత హోల్స్ పెట్టుకున్నాం దాన్ని, దాంట్లో ఇప్పుడు దారం అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మరొక హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఇలా కిందికి ఇలా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇప్పుడు ఆ స్టీల్ స్క్రబ్బర్లో కింది భాగము దారాన్ని ఇలా ఈడ్చుకోండి. ఇప్పుడైతే దారం అయితే ఇలా ఈడ్చుకోండి. ఇప్పుడు చూడండి, దారం అయితే ఇలా ఈడ్చుకున్నాను. ఇప్పుడైతే బాటల్ మూత అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు క్లోజ్ చేసుకున్న తర్వాత దారం అయితే ఇలా ఈడ్చుకోండి. కొంచెం పై భాగం కొంచెం ఇలా ఈడ్చుకోండి. ఇప్పుడు కింద భాగం సిజర్లో కొంచెం దారం కట్ చేసి ముడి వేసుకోండి. చూడండి, ఇంత అయితే ఈడ్చుకోండి. ఇదైతే సిజర్లో అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కింద భాగం అయితే దారం ఉంటే ముడి వేసుకోండి, కొంచెంగా ఇలా ముడి వేసుకోండి. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇలా అయితే ముడి వేసుకోండి. ఇప్పుడు ముడి వేసు ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా కొంచెంగా ముడి వేసుకోండి. ఇప్పుడు ముడి వేసుకున్న తర్వాత మనము ఈ స్క్రబ్బర్లో ఎంత పాత్రలు ఉంటే కూడా ఒక నిమిషంలో కడుక్కోవచ్చు. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు ఎన్ని పాత్రలు ఉన్నా కూడా స్క్రబ్బర్లో కొంచెం విమ్ సోపును జల్లన కొంచెం వేసుకోండి స్క్రబ్బర్లో. ఇలా ఒక ప్లేట్ తీసి మీకు రుద్ది చూపిస్తున్నాను చూడండి. మనము స్టీల్ స్క్రబ్బర్లో మన చేతికి రుద్దితే ఏ మంట లేకుండా ఇలా ఈజీగా పాత్రలు అయితే కడుక్కోవచ్చు. చూడండి, ఇలా రుద్దుకుంటే క్లీన్గా వదిలిపోతుంది, మన చేతికి ఏ మంట లేకుండా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి, ఎంత పాత్రలో ఉంటే కూడా ఒక నిమిషంలో కడుక్కోవచ్చు. ఇదైతే క్లీన్గా వదిలిపోతుంది చూడండి. Money saving tips, time saving tip చూడండి. ఇప్పుడైతే ఇక్కడ ఇలా కూడా చూడండి వాటర్ ఇప్పుడైతే ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, పైప్ దగ్గర కూడా ఇలానే పెట్టుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే గ్యాస్ దగ్గర కూడా ఇప్పుడైతే గ్యాస్ దగ్గర కూడా మీకు కడిగి చూపిస్తున్నాను చూడండి. ఏదైనా లిక్విడ్ వేసుకొని ఇలా రుద్దుకోండి, సోప్ కొంచెం వేసుకోండి. అయితే ఇలా రుద్దుకుంటే క్లీన్గా అయితే వదిలిపోతుంది చూడండి. గ్యాస్ కడుక్కోవడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది ఇది ఈ స్క్రబ్బర్ చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye, thank you for watching. Bye friends.